Presenting soft and light weight రా మాంగో పట్టు శారీస్. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా చాలా క్లాసీగా చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ వస్తాయండి. చాలా క్లాసీ ఉంటాయి ఇదైతే. అండ్ ఈ శారీకి మోస్ట్ యాడెడ్ బ్యూటీ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి విత్ చెక్స్. అండ్ ఇలా వీవ్స్ ఫార్మెట్లో మనకి ఇలా డిజైన్ ప్యాటర్న్లో చాలా క్లాసీగా బోర్డర్స్ అనేది డిజైన్ చేశారు. అండ్ ఈ శారీలో మోస్ట్ హైలైట్ ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్ అని చెప్పాలండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి ఎక్స్క్లూజివ్ కంచిపట్టు శారీస్లోనే ఇలాంటి కలర్స్ అనేవి వస్తాయి. అండ్ అప్పర్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్ అనేది వస్తుందండి. బోర్డర్లో కూడా మనకి చిన్న చిన్న లీఫ్ బూటీస్తో హైలైట్ చేశారు. అండ్ కమింగ్ టు పళ్ళు, పళ్ళు కూడా మనకి అంత క్లాసీ అండ్ వెల్ డిజైన్ అండి. బాక్సెస్ అండ్ డైమండ్ వేవింగ్ పళ్ళు. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకు అంతే క్లాసీగా డిజైన్ చేశారండి. కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి border along with zari checks. Classy edition ఏంటంటే మనకి బోర్డర్ అండి. బోర్డర్ చూడండి మనకి ఎంత చక్కగా ఇచ్చారో. అండ్ ఇవి వచ్చి మనకి చాలా ఫినిషింగ్ కానీ క్లాసీ, చాలా క్లాసీ ఉంటాయండి. Perfect occasion wear.